Ratan Tata అస్వస్థతకు గురయ్యారంటూ వార్తలు వచ్చాయి. ఇవాళ తెల్లవారుజామున ఆయన హాస్పిటల్లో చేరారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అంతేకాదు, ఆయనకు బీపీ ఒక్కసారిగా డౌన్ అయిందని, ICUలో చికిత్స పొందుతున్నారని వార్తలు వచ్చాయి. కార్డియాలజీ స్పెషలిస్ట్ టీం ఆయన్ని పర్యవేక్షిస్తోందని చెప్పారు. కానీ ఇవన్నీ పుకార్లేనని తేలింది. స్వయంగా రతన్ టాటా ఈ క్లారిటీ ఇచ్చారు. రెగ్యులర్ మెడికల్ చెకప్లో భాగంగా హాస్పిటల్కు వెళ్లానని, అంతకు మించి ఏమీ లేదని వెల్లడించారు. వయసు రీత్యా వచ్చే సమస్యలేనని స్పష్టం చేశారు. అనవసరంగా రూమర్ స్ప్రెడ్ చేయొద్దని విజ్ఞప్తి చేశారు. మీడియా కూడా ఇలాంటి వదంతులకు దూరంగా ఉండాలని అన్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి స్పష్టత ఇచ్చారు రతన్ టాటా. ప్రస్తుతం రతన్ టాటాకి 86 ఏళ్లు. వయసు రీత్యా ఎన్నో రోజులుగా అనారోగ్యంతో పోరాడుతున్నారు. అయినా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. 1990 నుంచి 2012 వరకు టాటా గ్రూప్ చైర్మన్గా బాధ్యతలు నిర్వర్తించారు రతన్ టాటా. 2016 అక్టోబర్ నుంచి 2017 ఫిబ్రవరి వరకు ఇంటరిమ్ చైర్మన్గాను చేశారు. చారిటబుల్ ట్రస్టులకు మాత్రం ఆయనే బాస్గా కొనసాగుతున్నారు. 2008లో భారత ప్రభుత్వం రతన్ టాటాని పద్మవిభూషణ్తో సత్కరించింది. అంతకుముందు 2000 సంవత్సరంలో పద్మభూషణ్ అవార్డు లభించింది.